కేటీఆర్ ను ఉద్దేశించి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. హైకోర్టు, సుప్రీంకోర్టులో ఊరట దక్కక కేటీఆర్ ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారన్నారు. మతి స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నారని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో బావా బామ్మర్దులు ఎన్నో స్కాములకు పాల్పడ్డారని ఆరోపించారు. కేటీఆర్ అక్రమాలకు ఐఏఎస్ అధికారులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. లిక్కర్ స్కామ్ లో కవిత జైలుకెళ్లింది నిజం కాదా అని ప్రశ్నించారు. దోపిడీకి పాల్పడ్డ కేటీఆర్ ను తెలంగాణ సమాజం నమ్మే పరిస్థితి లేదని, ఏసీబీకి సహకరించి నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలన్నారు.
తారక రామారావు అలియాస్ రామారావు ఈరోజు ఒక ఫ్రస్ట్రేషన్ కి లోనై హైకోర్టుకి పోయిండు ఊరట లభిస్తుందని లభించలే, సుప్రీంకోర్టుకి పోయిండు అక్కడికి వెళ్ళి కూడా ఊరట లభించలే. ఆ ఫ్రస్ట్రేషన్ మరింత ఎక్కువ అయిపోయి మతిస్థిమితం కోల్పోయి ఏం మాట్లాడుతుండో అర్థం కాకుండా ఏది పడితే అది మాట్లాడుతుండు. అసలు నిజంగా నీకు తెలంగాణ రాష్ట్రం పట్ల కానీ hyderabad పట్ల అభివృద్ధి పట్ల నీకు చిత్తశుద్ధే ఉండింటే ప్రొసీజర్ ప్రకారంగా చేయాల్సిన స్కీమ్ ని ప్రొసీజర్ ప్రకారంగా కాకుండా లోపాయిక ఒప్పందాలు చేసుకున్నామనే ఒక ఆరోపణలు నీపైన వచ్చినప్పుడు దానిపైన స్పష్టత తీయాల్సిన ఒక బాధ్యత గల పదవిలో ఉన్న నీపైన ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టి ఈరోజు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావు. బావ బామ్మర్దులు మీరు ఇద్దరు కలిసి ఇరిగేషన్ లో ఎన్ని స్కాములు చేసారో నీకు గుర్తులేదా? లేదా hyderabad చుట్టుపక్కల రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో అడ్డగోలుగా జియోలు ఇచ్చి ప్రభుత్వ భూముల్ని ఏదైతే సంబంధించి ప్రైవేట్ రంగానికి బిల్డర్స్ కి కట్టబెట్టి దోచుకున్న విషయాల్ని మీరు మర్చిపోయినరా? మీరు చేసిన అక్రమాలకి ఈ రోజు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు పడుతున్న ఇబ్బందులు మీ కళ్ళకు కనబడతలేవా?